Hi, hello, నమస్తే, వాస్తవం టీవీకి స్వాగతం. కేటీఆర్ పై ఈ ఫార్ములా కార్ రేసింగ్ అంశంలో ఏసీబీ కేసు పెట్టడం, అరెస్టుకు హైకోర్టు పది రోజుల గడువు ఇవ్వడం, ఈ నేపథ్యాన్ని రాజకీయ వర్గాల్లో రెండు సెక్షన్స్ దీన్ని ఒక వార్గా తీసుకున్నాయి. రెండు రెండింటి మధ్య వార్ నడుస్తా ఉంది. ఒకటి బీఆర్ఎస్ సోషల్ మీడియా, ఒకటి కాంగ్రెస్ సోషల్ మీడియా. ఈ రెండు వర్గాల మధ్య ఈ అంశం పైననే సోషల్ మీడియాలో వార్ జరుగుతూ ఉంది. ఒకటి, నిన్న వచ్చిన ఒక వార్తని బీఆర్ఎస్ సోషల్ మీడియా తెగ వైరల్ చేసేసుకుంటుంది. అదేంటంటే, అధికారం ఉందని అరెస్ట్ చేస్తే ఎలా? జేడీ లక్ష్మీనారాయణ. కేటీఆర్ పై ఫార్ములా ఈ కార్ రేస్ కేసు నేపథ్యంలో సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారం ఉందని ఎవరిని పడితే వారిని అరెస్ట్ చేసి చేయొచ్చు అనేది సరికాదని గతంలోనే సుప్రీంకోర్టు స్పష్టం చేసిందన్నారు. ఇన్వెస్టిగేషన్కి అవసరమైతేనే అరెస్ట్ చేయాలని చెప్పిందని పేర్కొన్నారు. వ్యక్తి అరెస్టు వల్ల సమాజంలో అతడి విలువ పడిపోతుందని, ఎందుకు అరెస్ట్ చేస్తున్నామనే పూర్తి వివరాలను కోర్టుకు ఇవ్వాల్సి ఉంటుందన్నారు అనే ఈ వార్తని బీఆర్ఎస్ సోషల్ మీడియా చక్కర్లు కొడతా ఉంది. అంటే అధికారం ఉందని అరెస్ట్ చేస్తే ఎలా అంటే దీన్ని ఒక తప్పుడు కేసుగా అనే అర్థం వచ్చేటట్టుగా జేడీ లక్ష్మీనారాయణ వ్యాఖ్యలు ఉన్నాయనే అంశాన్ని హైలైట్ చేసుకుంటూ బీఆర్ఎస్ దీన్ని ఓన్ చేసుకొని వైరల్ చేస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సోషల్ మీడియా కూడా ఒక వార్తని వైరల్ చేస్తూ ఉంది. ఎవరంటే అది premraj Enumula అనే వ్యక్తి రాసిన ఒక పోస్టు, ఆయన వాళ్ళ మీద ఉన్న పోస్టును కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ సోషల్ మీడియా వైరల్ చేస్తూ ఉంది. చాలా పెద్దగా ఒక ఆ పోస్ట్ అయితే పెట్టారు. Total KCR family, KTR, KCR తీసుకున్న నిర్ణయాలు, రాష్ట్ర ప్రభుత్వానికి జరిగిన నష్టము, వాళ్ళ వ్యవహార శైలి, దానిపైన పూర్తిగా డైరెక్ట్గా ముక్కుసూటిగా ఆయన మాట్లాడిన తీరు సోషల్ మీడియాలో మిగతా సెక్షన్లో అందరూ కూడా ఆసక్తి గమనిస్తున్నారు, అందరూ చదువుతున్నారు. అయితే దీన్ని కాంగ్రెస్ సోషల్ మీడియా టీం మాత్రం ఓన్ చేసుకొని తమ వాళ్ళపై పెట్టుకొని దీన్ని చక్కర్లు కొడతా ఉంది. ఒకవైపు జేడీ లక్ష్మీనారాయణ ఆ వార్తని బీఆర్ఎస్ శ్రేణులు వైరల్ చేసుకుంటా ఉంటే, premraj Enumula సంబంధించిన ఈ పోస్ట్, ఆయన వాళ్ళ మీద వచ్చిన పోస్ట్ని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వైరల్ చేసుకుంటున్నారు. అసలు ఏం ఏమన్నాడు premraj Enumula? ఆయన రాసిన పోస్టింగ్లో ప్రధాన అంశాలు మనం చదివితే, I pity you K T R, K T R విషయాన్నే ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకున్నాడు. ఎవరు తీసుకున్న గోతులే వాళ్ళే అంటే సామెత పాతగా ఉంటుంది, కానీ కొత్తగా జరిగే పరిణామాలు చూస్తే అదే గుర్తొస్తుంది. ఎక్కడి మహోన్నతమైన తెలంగాణ ఉద్యమం, ఎక్కడి జైళ్ళు, బెయిల్లు, అరెస్టు చేయొద్దంటూ లంచ్ మోషన్ పిటిషన్లు, ఎంత దరిద్రమైన ప్రయాణం అయ్యా ఇది, ఇంత జగ ఇంత దిగజారుడు బతుకు ఇది. ప్రజలు మీకు ఇచ్చింది ఎంత అద్భుతమైన అవకాశం. ఒకే ఇంట్లో నీకు, మీ నీ అయ్యకు, నీ చెల్లెకు, నీ బావకు, నీ పిన్నమ్మ కొడుక్కు, ఇంకా చుట్టుముట్టు నీ దూర బంధువులకు, మీ చుట్టూ ఉండే రాబంధులకు కేవలం మీ మీద నమ్మకంతో ప్రజలు పదవులు ఇచ్చారు, పదేళ్ళు అధికారం ఇచ్చారు.
ఆ అధికారం ప్రజలిచ్చిన భిక్ష అని మర్చిపోయి పదేళ్లు మీరు సాగించిన అరాచకాలు వందేళ్లు గుర్తుంచుకునేటట్టు చేశారు. వెయ్యేళ్ళు ఒకసారి పడే ధనాన్ని పోగేసుకుని తెలంగాణను నడి బజారు నిలబెట్టారు. మిగులు రాష్ట్రాన్ని చేతిలో పెడితే ఏడు లక్షల కోట్లు అప్పును చేతికి చిప్పనిచ్చి అధికారం నుంచి దిగిపోయారు. అధికారం వచ్చింది కదా అని సంబరపడేంతలో కళ్ళ ముందు కనబడిన అప్పును చూసి కళ్ళు తేలేశారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ కాంగ్రెస్ను కూడా వదలలేదు, టచ్ చేసి వదిలిపెట్టాడు ఈయన. అప్పు రెండో మూడో లక్షల కోట్లు ఉంటుందిలే మేనేజ్ చేద్దాం చేద్దాం అనుకున్న రేవంత్ గారికి కేసీఆర్ పరివారం చేసిన అప్పుల కుప్ప చూసి కళ్ళు బైర్లు కమ్మాయి. దీన్ని కుర్చీలో పడ్డ ఎలుక పరిస్థితి అందామా, ఇచ్చిన హామీలు అమలు చేయలేని నిస్సహాయత అందామా? ఏమనుకున్నా రేవంత్ రెడ్డి మాత్రం అడ్డంగా బుక్ అయ్యాడు. అధికారం రాగానే మొదటి ఏడాదిలోనే ఇచ్చిన హామీలను నెరవేర్చాలనుకున్నా కొండలా పెరిగిన వడ్డీలు కాళ్ళకడ్డం పడుతున్నాయి. ప్రతి నెల ఆరున్నర వేల కోట్ల పాత వడ్డీలే కట్టాల్సి రావడంతో కొన్ని పథకాలకు కొంతకాలమైనా కోల్డ్ స్టోరేజ్లో పెట్టక తప్పలేదు. అయినా ఉద్యోగాలు, ఉచిత బస్సు లాంటి పథకాలు కొన్ని అమలు చేశారు. ఇంకా కొన్ని పథకాల అమలుకు కసరత్తు చేస్తున్నారు. అంతవరకు రేవంత్ సర్కారును అభినందించాల్సిందే. అన్నిటికీ మించి కలహాల కాపురం లాంటి కాంగ్రెస్ను ఏకతాటి మీదకి తెచ్చి పరిపాలనా వికేంద్రీకరణ చేయడం మెచ్చుకోదగింది. ఉన్నంతలో చిన్న చిన్న తడబాట్లు సర్దుబాట్లు ఉన్నా మొత్తానికి అవినీతి మరక అంటకుండా ఏడాది కాలం లాక్కొచ్చాడు. నూటికి నూరు పాళ్ళు ప్రజాపాలన కాకుండా కేసీఆర్ పాలనతో పోలిస్తే అసలు పోల్చడానికి కూడా వీలైనంతగా పాలన తీరు మారింది. సెక్రటేరియట్లో మళ్ళీ ప్రజలతో కలకలలాడుతుంది. పాక్షికంగానైనా ప్రజాభవన్లోకి వినతులు ఇవ్వడానికి ప్రజలకు అనుమతి దొరుకుతోంది. కేసీఆర్ హయాంలోని మంత్రుల్లా కాకుండా ఇప్పటి మంత్రులు కాస్త ప్రజలకు దగ్గరగా మసులుతున్నారు. అది చాలు పదేళ్ళు కేసీఆర్ ఉక్కు పిడికిల్లో నలిగిపోయిన తెలంగాణ కాస్త ఊపిరి పీల్చుకోవడానికి. ఇంకా నాలుగేళ్ళు ఉంది ప్రభుత్వం ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పడానికి. అంతవరకు వాళ్ళ పని వాళ్ళని చేయనిద్దాం, తప్పులు చేస్తే నిలదీద్దాం. ఇక ఊరందరిది ఒకదారి అయితే ఊళ్ళో ఉన్న పిచ్చోడిది ఇంకో దారి అన్నట్టు అయ్యని ఇంట్లో పండబెట్టి ktr గారు మామ తప్పులు కప్పిపుచ్చడానికి హరీష్ రావు గారు పడుతున్న పాటలు చూస్తే ఎలా నవ్వాలో అర్థం కావడం లేదు. వీళ్ళు అసెంబ్లీలో గంటలు గంటలు మాట్లాడడానికి, అసెంబ్లీ ప్రాంగణంలో ధర్నా చేయడానికి, ఊళ్ళెంబడిపోయి ప్రజలు రెచ్చగొట్టడానికి, ఆటో డ్రైవర్లతో ర్యాలీలు తీయడానికి అవకాశం దొరికింది కాంగ్రెస్ పాలనలోనే. వీళ్ళ పదేళ్ల పాలనలో ప్రజల సమస్యలపై ప్రతిపక్ష ఎమ్మెల్యేలు నోరు తెరిస్తే చాలు గౌరవనీయ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వాళ్ళని ఎంత హేళన చేసింది, ఎంత అవమానకరంగా బయటకు పంపింది ప్రజలందరూ చూశారు. ఈటల రాజేందర్ లాంటి కొందరు నాయకుల మొహాలు చూడడం ఇష్టం లేక చిన్న కారణంతోనే అసెంబ్లీ సెషన్స్ పూర్తయ్యేదాకా రావద్దని అప్పటి దొర హుకుం జారీ చేశాడు. ఇవన్నీ నిన్న మొన్న జరిగిన విషయాలే దొరవారు, ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అసలు నువ్వెప్పుడు ముఖ్యమంత్రిలా ప్రవర్తించావు? నువ్వెప్పుడు ప్రజాప్రతినిధిలా వ్యవహరించావు? నీ పోకడంతా రాచరికమే కదా. నీ పాలనలో ప్రజలంతా బానిసలేగా. నువ్వు నీ పరివారం ఈ పదేళ్లలో ఎవడైనా నేల మీద నడిచాడా? ఒకప్పుడు బువ్వ తినలేని మీకు, బువ్వకు గతి లేని మీకు చార్జెడ్ ఫ్లైట్లు, ఫామ్ హౌజ్లు ఫారిన్లో దాచుకునేంత సంపద ఎక్కడి నుంచి వచ్చింది? ఏ వ్యాపారాలు చేశారు? ఆఖరికి తెలంగాణనే వ్యాపారం చేశారు కదా. తెలంగాణ మిమ్మల్ని ఎలా మర్చిపోతుంది? ఈ ఫార్ములా వన్ రేసు యాభై నాలుగు కోట్లు సముద్రంలో కాకిరెట్టంత కదరా నాయన. పూర్తిగా తవ్వితే మీ కుటుంబానికి ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్న శిక్షలన్నీ వేసినా సరిపోతాయా?
అప్పుడే శుద్ధపూసల్లాగా తమ పాలనేదో అత్యంత ప్రజాస్వామికంగా ఏడ్చినట్లు ఇప్పుడు దొంగ ఏడుపులు ఎందుకురా బాబు? మళ్ళీ ఎవరిని మోసం చేయడానికి? ప్రజలు మతిమరుపు ప్రజలకు మతిమరుపు ఎక్కువే, కానీ మరీ ఇంత షార్ట్ మెమరీ ఉంటుందని ఎలా అనుకుంటున్నారు? అసలు సినిమా ముందు ఉందంటున్నారుగా, చూద్దాం. ఇది అతడు పెట్టిన పోస్టింగ్. దీన్ని కాంగ్రెస్ సోషల్ మీడియా వైరల్ చేసుకుంటుంది. ఓవైపు జేడీ లక్ష్మీనారాయణ అరెస్టు, ktr అరెస్టు అక్రమం ఇది అని ఆయన నోటి వెంట వచ్చింది కాబట్టి దాన్ని వైరల్ చేసుకున్న బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏమో ఈ పోస్ట్ని టోటల్గా దీన్ని తిప్పుతా ఉన్నారు. దా దాదాపుగా ఇది నైట్ నుంచి ఒకటే చక్కర్లు పడతా ఉంది. premraj Enumula రాసిన దీనిపైన చర్చ జరుగుతూ ఉంది. పొలిటికల్గా కొద్దిగా డిస్కషన్ మొదలైంది. అయితే ktr అరెస్టు నేపథ్యం అప్పుడు అరెస్ట్ చేయండి, చేసుకుంటే జైలుకు పోతాము అని మాట్లాడినా ఏం పీకలేరు అని మాట్లాడుకుంటూనే మళ్ళీ హైకోర్టు మెట్లు ఎక్కడం, ఊరట అంటూ పది రోజులు అరెస్ట్ చేయొద్దు అని హైకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఊరట అంటూ సంబరపడిపోవడం, అంటే ఒక ద్వంద్వ వైఖరి. బీఆర్ఎస్లోనే ఒక రకమైన భయము, పైకి మేకపోతు గాంభీర్యం కనిపిస్తున్న పరిస్థితులు మనకు కనబడుతుంటే కాంగ్రెస్ మాత్రం సందర్భోచితంగా premraj Enumula పెట్టిన ఈ పోస్టింగ్ను మాత్రం తెగ వైరల్ చేసుకుంటా ఉంది. ఇది ఇప్పుడు సోషల్ మీడియా వార్గా రెండు వర్గాల మధ్య నడుస్తున్న వార్గా మనం చూడొచ్చు.